భారత ప్రజాతంత్ర మహిళా సంఘం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో ఆవిర్భవించడం జరిగింది. ఈ మహిళా సంఘం ఉద్దేశం అఖిల భారత ప్రజాతంత్ర మహిళా సంఘంగా ఆవిర్భవించడం పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో మన నామకరణం చేసుకోవడం జరిగింది. ఈ ఉద్దేశం ఏంటంటే మహిళా హక్కుల కోసం, మహిళా సాధికారిక కోసం, మహిళలకు సమాన పనికి సమాన వేతనం కల్పించాలని ఆ రోజు ఎంతో మహిళలు ఎంతోమంది పోరాటం చేసి మన కార్మిక చట్టాల కోసం, కార్మిక సంఘాల కోసం, మహిళా సంఘాలకు మన చట్టసభలో సమాన వేతనం కావాలని, మహిళా సక్క మహిళకు మహిళా చట్టాలు ముప్పై మూడు శాతం రిజర్వేషన్ కావాలని ఆ రోజు ఎంతో మహిళలు ఉద్యమించి ఈ మన మల్లు లక్ష్మి మల్లు స్వరాజ్యం గారు అలాగే పెద్ద స్థాపించిన ఈ రాష్ట్ర నాయకురాలు మల్లు స్వరాజ్యంలో మన మహిళలందరూ ఏకతాటిగా పనిచేసి మహిళా సంఘాల కుల మన నిర్మూలన కోసం మన ఇండ్లు లేని వారికి ఇండ్లు కట్టించి ఈ సంఘం ఎంతో బలోపేతం చేసిన ఈ సంఘం ఆవిర్భవించడం జరిగింది. ఈరోజు ఈ సంఘం ఆవిర్భవించిన సందర్భంగా జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో. అలాగే మన మహిళా సంఘాల సమస్యలు అంటే ప్రభుత్వము ఆరు గ్యారంటీలు అమలు చేయాలని ఈ జెండా ఆవిష్కరించిన రోజులో మనము శబ్దం చేయాలి. ఆరు గ్యారంటీలు అమలు చేయాలి ఈ ప్రభుత్వము. అదేవిధంగా బీడీ కార్మికులకు ఇచ్చిన ఇచ్చిన హామీలు అది అమలు చేయాలి. అదేవిధంగా ఇండ్లు లేని వారికి ఇండ్లు కూడా రావాలి. అదేవిధంగా రేషన్ కార్డులు ఇంతవరకు కూడా రేషన్ కార్డులు అమల్లోకి లేని పరిస్థితి ఉంది. అవన్నీ మనకు వ్యవసాయ భూములను, ఎందుకంటే రైతులు పొలాలు ఎండిపోతున్నాయి, వాటికి కూడా నీరు అందించే విధంగా ప్రభుత్వాలు పూనుకోవాలని మేము ఈరోజు ఈ మహిళా సంఘం ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.